దళితుడైన స్పీకర్ గడ్డం ప్రసాద్ను బీఆర్ఎస్ అవమానపరుస్తోందని ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. కాగితాలు చింపి స్పీకర్పై వేసి శాసనసభను అగౌరవపరిచారని మండిపడ్డారు. ఎలాగైనా సభ నుంచి బయటకు రావాలని అన్నట్లుగా బీఆర్ఎస్ వ్యవహరిస్తోందని, చర్చ జరగకుండా సభను తప్పుదారి పట్టిస్తున్నారని మండిపడ్డారు.
ఈరోజు తెలంగాణ శాసనసభకు ఒకటి చీకటి రోజుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల నుంచి ఎస్సీలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఒక భాగమైతే, ఈరోజు ఒక దళిత స్పీకర్ పైన అవమానకరంగా అవహేళన చేస్తూ, కాగితాలు తన ముఖం పైన విసిరేస్తూ తన మీదకు దూసుకుపోయినటువంటి అగ్రకుల దురహంకారాన్ని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు కౌశిక్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నర నరాన అహంకారం జీర్ణించుకున్నటువంటి వ్యక్తి, నర నరాన అగ్రకుల తత్వంతో నిండి ఉన్నటువంటి వ్యక్తి ఒక దళిత స్పీకర్ను అవహేళన చేస్తూ, అవమానపరుస్తూ, కించపరుస్తూ తన వికృత చేష్టలు చూస్తూ ఉంటే ఈరోజు తాగొచ్చిండా అనేటువంటి విషయం మాకు అర్థమవుతా ఉంది. ఈరోజు వెల్లోకొచ్చి ఒక దళిత స్పీకర్ని అవమానించినటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని ఎందుకు మీకు సభ్యత్వం రద్దు కాకూడదు, ఎందుకు మీ సభ్యత్వం రద్దు చేయకూడదు ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. బీఆర్ఎస్ నాయకుల యొక్క ఆలోచన విధానం ఎట్లుందంటే మిస్కమ్యూనికేషన్. తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు ఒక తప్పుడు సమాచారాన్ని పదే పదే పంపించి వాళ్ళు చేసినటువంటి నేరాల్ని, వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి.